నీ థర్మల్ పవర్ ఏదైతుందో ఆరు రూపాయలకు వస్తుంటే ఇది మూడు రూపాయలకు వస్తుంది. Almost fifty percent almost fifty percent రెండు సంవత్సరాల లోపల వస్తుండే. అసెంబ్లీలో డిబేట్ అవుతే ఆ అసెంబ్లీలో డిబేట్ అవుతే కాంగ్రెస్ పార్టీ చెప్పడం లేదు మేము, ఇది మన పై భారం కాబోతుంది, యాదాద్రి పవర్ ప్రాజెక్టే తెలంగాణ రాష్ట్రం మీద గుదిబండ కాబోతుందని చెప్పి హెచ్చరించడం చెప్పండి. Between fourteen to nineteen minute came for debate అలాంటి ప్రభుత్వాన్ని మేము హెచ్చరించినాం. యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ ఏదైతుందో తెలంగాణ రాష్ట్రంపై గుదిబండ కాబోతుందని చెప్పని మేము ఆనాడు హెచ్చరించినామని చెప్పంటున్నాం. సోలార్ పవర్ మనకి చీపర్ ప్రైస్ వస్తుందని చెప్పాను. ఇవాళ ఎనీ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్లో పెట్టాలని చెప్పని ఉద్యమ సమయంలో ఇది మన నినాదం. ఇది ఎనీ పవర్ జనరేషన్ యూనిట్ ఏదైతుందో పిట్ హెడ్ అంటే ఎక్కడ బొగ్గు లభ్యత ఉంటే అక్కడ పెట్టాలని. బొగ్గు లభ్యత రామగుండం ఉంటుంది, భూపాలపల్లి ఉంటుంది, కొత్తగూడెం ఉంటుందా? నీ దామరచర్లలో ఏముందా ఇక్కడ? నువ్వు రెండు వందల కిలోమీటర్ల దూరంకి వెళ్ళి బొగ్గును ఏదైతుందో రవాణా చేయాలి. దాంతో that it's cost one rupee more. Only transportation of coal from distant place will come will cost a one rupee more. ఎవడైనా మెడ మీద తలకాయ ఉన్నాడైతే ఎవ్వడు చేయడా, మెడ మీద తలకాయ ఉన్నాడు ఎవ్వడు చేయడు అని చెప్పి అంటున్నాను నేను. హరీష్ రావు గారు ఏదైతుందో ఇవాళ ఈ వాస్తవాలు కనుమరుగు చేయాలి, దీన్ని ఈ చర్చలు పక్క దాన్ని పట్టించాలి. ఈ అవినీతి చర్చ ఏదైతుందో ఎట్లా కేసీఆర్ మెడకు చుట్టుకోబోతున్నది, కేసీఆర్ మెడకు చుట్టుకోబోతుంది, ప్రజల్లో చర్చ ఆరంభమైంది. కాబట్టి ఏదైతుందో దానికి ఏ విధంగా పక్కదారి పట్టించాలని చెప్పని ఇవాళ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతుందో ఈ ఆరు మాసాల కాలంలో సమర్థవంతంగా గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏదైతుందో గతంలో గత దశాబ్ద కాలం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి this is first group one exam. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి this is first group one exam. నిన్న ప్రిలిమ్స్ అయిపోయినాయి, ఏ విధమైన ఆరోపణ లేదు, అభ్యంతరాలు లేవని చెప్పాడు. కీవి కూడా రిలీజ్ అయింది, కీ కూడా విడుదలైందని చెప్పాడు, కీ కూడా విడుదలైందని చెప్పి అంటున్నాయి. నోటిఫికేషన్ భిన్నంగా వన్ is hundred అని చెప్పంటే కెనడి బి అంటే ఈ ఉద్దేశం ఏంది? వన్ is హండ్రెడ్కి తప్పిపోయి చేస్తే ఏమవుతుంది? The affected person will go to the court. Simple simple logic అన్నా. ఇప్పుడు once the game begun, the rules of the game cannot be change once the game has begun. ఇది సుప్రీంకోర్టు ఆల్రెడీ అబ్జర్వ్డ్ ఈ ఇష్యూను. దయచేసి హరీష్ రావు గారు ఇప్పటికైనా కొంచెం విజ్ఞతతో ప్రవర్తించండి. ఆయన మాట్లాడే మాటలు ఏదైతుందో అవేదో ఏది మాట్లాడినా ప్రజలు వింటారు, పత్రికలు రాస్తాయని చెప్పారు కూడా పొరపాటున. ఆయన వాస్తవాలు భిన్నంగా నువ్వు అనుభవం గల్లోడివి, హరీష్ రావు గారు అనుభవం గల్లోడు, తెలియని నాయకుడు కాదు. అన్నీ తెలిసి ఇవాళ అంశాలను పక్కదారి పట్టించే విధంగా ఆయన యొక్క ఆలోచన విధానం ఉందని చెప్పని తెలియజెప్పడానికి ఇంతకంటే ఎక్కువ భిన్నంగా మరి ఏ విధమైన ఆధారం అవసరం లేని చెప్పంటారు. ఇప్పటికైనా కొంత విజ్ఞత ప్రదర్శించండి. ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక కార్యక్రమాలను మీకు హర్షించండి, కాదు అంటే సైలెంట్గా ఉండండి. నువ్వు పదేళ్ళు నిరుద్యోగ యువత జీవితాలతో చెల్లగాటలాడినావు నాయన, ఇకనైనా జ్ఞానోదయంగా ఇకనైనా బుద్ధి తెచ్చుకో. ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ఏదైతుందో హర్షించని చెప్పని పేర్కొంటున్నాను.